అందరికీ నమస్కారం అండి, శుభోదయం. మనకి సెప్టెంబర్ మాసంలో రాసుల్లో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారి యొక్క ఫలితాలను ఇప్పుడు మనం వివరణాత్మకంగా తెలుసుకుందాం. వృషభ రాశి అంటే కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2, 3, 2 పాదాలు, ఇవన్నీ కూడా వృషభ రాశి కిందకు వస్తాయి. ఈ నక్షత్రాల్లో ఈ పాదాల్లో పుట్టిన వారైనటువంటి వృషభ రాశి వారికి సెప్టెంబర్ మాసంలో అనుకూలంగా ఏముంటాయి, ప్రతికూలంగా ఏముంటాయి అనేది ఇస్తాం. ఇప్పుడు ఈ మాసంలో మూడో వారంలో అంటే థర్డ్ వీక్లో సంతానానికి కానీ, ఉద్యోగం ఏర్పాటు చేయటం వంటివి కానీ, వివాహ నిశ్చితార్థాలు కనుక ఉండవుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్త తప్పనిసరి అవుతుంది. సమస్యలు ఏర్పడుతున్నా కానీ పరిష్కారాలు కూడా వేగవంతంగానే మనకి సొల్యూషన్ కూడా వెంటనే దొరుకుతూ ఉంటుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో నూతన కాంట్రాక్టులు ఏర్పరచుకుంటారు. అలాగే 16వ తారీఖున రవి మార్పు చేత క్రమంగా ఆరోగ్యం కూడా సిద్ధిస్తుంది. అంటే ఏంటంటే హెల్తీ కాన్షియస్ ఉంటుంది మీకు. ఈ నెలలో మీ కెరీర్లో సవాళ్లకు నిండి ఉంటుంది. కొన్ని అవకాశాలు కూడా వస్తాయి. పని ఒత్తిడి అయితే కొంచెం పెరుగుతుంది. అదనపు బాధ్యతలు కూడా స్వీకరించాల్సిన అవసరం రావచ్చు. కొన్ని ఆలస్యాలు, అడ్డంకులను ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు కష్టపడి పనిచేసి ఏకాగ్రతతో ముందుకు వెళ్ళినట్లయితే ఆ ఒడిదుడుకుల నుంచి బయటికి రావచ్చు. మీరు మీ పని పట్ల నిబద్ధతను ప్రదర్శించడం ద్వారా కూడా ఎదుటి వాళ్ళ సమానతతో సానుకూలమైన దృక్పథాన్ని అలవర్చుకోవచ్చు. ఉన్నతాధికారులను కూడా గుర్తింపు పొందేటువంటి అవకాశం ఈ నెలలో మీకు ఉంటుంది. విద్యార్థులకు ఈ నెలలో కష్టంగా ఉన్నప్పటికీ కూడా పరీక్షలు సకాలంలో జరుగుతాయి. ఏకాగ్రత లోపించటం మరియు సాంకేతిక సమస్యలు పురోభివృద్ధి ఆటంకం కలిగిస్తాయి. కాబట్టి టెక్నికల్గా మీరు ఇంప్రూవ్ చేసుకోవాలి. మీరు మీ చదువులపై దృష్టి పెట్టడం వల్ల లేదా కొన్ని కొన్ని ఊహించినటువంటి అవాంతరాలు వచ్చినప్పటికీ కూడా దాన్ని ఎదుర్కోవచ్చు. నెట్వర్క్లోని కొంతమంది మిమ్మల్ని చదువుల నుండి కూడా దూరంగా చేయటానికి ప్రయత్నించవచ్చు. బహుశా సామాజిక కార్యక్రమాల్లో కూడా ఆసక్తులు మిమ్మల్ని టెంప్ట్ చేయటం వల్ల కూడా కొంచెం చదువు నుంచి దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. గురువు నుంచి మార్గసత్వాలు తీసుకోండి. ఇంట్లో పెద్దల నుంచి గౌరవ మర్యాదలతో పాటు వాళ్ళ ఇవి కూడా ఐడియాలజీ కూడా స్వీకరించండి. ఉపాధ్యాయుల మీద గౌరవం చూపిస్తూ, ఇంట్లో పెద్దల మంది గౌరవం చూపిస్తూ మీ సవాళ్ళను అధిగమించడానికి, లక్ష్యాలను సాధించడానికి వారిచ్చిన సలహాలను పాటించండి. కుటుంబ కలహాలు ఈ నెలలో కొంచెం సవాలుగా ఉంటాయి. మీ ప్రసంగంలో చేదును నివారించకుండా ఉండటం కోసం ప్రియమైన వారితో మాట్లాడటానికి అలవాటు చేసుకోండి. నిరాశ నిస్పృహలను మీలోనే ఉంచుకోండి, బయటికి ఎక్స్పోజ్ కావద్దు. ఇతరుల భావాలను కూడా దృష్టిలో ఉంచుకొని అందంగా మాట్లాడితే మీ శత్రువులు కూడా మీకు మిత్రులుగా అయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు క్రమంగా మాట్లాడితే, సక్రమంగా మాట్లాడితే మీ స్నేహితులు కూడా అపరిచితులుగా కాకుండా చక్కగా మాట్లాడండి. ఈ నెల ఈ ప్రారంభంలో మూడవ ఇంట్లో రెండవ ఇంటి అధిపతి అయినటువంటి ద్వితీయాధిపతి అయినటువంటి బుధుడు ఉండటం వల్ల మీ తోబుట్టువులకు కొద్దిగా ఆర్థికంగా మరియు ఇతర మార్గంలో మద్దతు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. వారి పట్ల అభిమానాన్ని కనపరచండి. ఆ సమయంలో కుటుంబ బంధాలను బలోపేతం చేసుకోవడానికి అది అవకాశంగా ఉపయోగపడుతుంది. మీ ప్రియమైన వారితో సానుకూల బంధాలు పెంపొందించడానికి కూడా ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో కూడా ఈ నెల ఒక పరీక్షగా ఉంటుంది. సంబంధాలు హెచ్చుతగ్గులు అయితే ఉంటాయి. చిన్న చిన్న అపార్థాలు, చికాకులు లాంటివి కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుని మీరు ఎదుర్కొంటున్న సమస్యను జాగ్రత్తగా డీల్ చేయండి. రాహు మరియు కేతుల ప్రభావం, అలాగే అంగారకుడి శక్తి కారణంగా ఈ సంబంధాల్లో కొంత ఉద్రిక్తత, అనిశ్చిత కూడా ఏర్పడుతుంది. ఈ అనిశ్చితమైనటువంటి సవాళ్ళ నుంచి ఎదుర్కోవడానికి అవగాహన, మంచి మితభాషణం చేయటం మంచిది. మీ భావాలను భాగస్వామితో స్పష్టంగా, క్లారిటీగా, సంయమనంగా చెప్పడం అలవాటు చేసుకోండి. వారి దృక్కోణాన్ని కూడా మీరు విని ఆకలింపు చేసుకోండి. ఆర్థికంగా ఈ నెల ఒక శుభవార్తని తెచ్చిస్తుంది. మీ ఆదాయం గణనీయంగా పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. అదృష్టం బహుశా ఊహించిన మూలం నుంచి కూడా మీకు అనుకోనటువంటి రాబడి కలిగేటువంటి అవకాశం ఉంది. మీ ఖర్చులను నియంత్రించడం, ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ సమయంలో పొదుపు చేయటం, భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టడంపై దృష్టి కూడా పెట్టండి. కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టండి. మీ ఆర్థిక భద్రతను నిర్ధారించుకోవడానికి కూడా ఇది మంచి దీర్ఘకాలికమైన ప్రణాళికలు చేయడానికి కూడా ఉన్నతమైన కాలంగా ఈ నెల చెప్పచ్చు. ఈ నెలలో మీ ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ వహించండి. కడుపులో సమస్యలు ఏమన్నా ఉంటే ఆరోగ్యంగా ఆహారం తీసుకోవటము, ఒత్తిడిని నివారించుకోవటము, ఎసిడిటీ లాంటి వాటి నుంచి ఎదుర్కొనేటువంటి చిన్న చిన్న సమస్యలను వెనుకంజ వేయవద్దు. మీ శారీరక మరియు మానసిక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోండి. ఈ నెలలో సవాళ్లను సమర్థవంతంగా మీ మాట చాకచక్యంతో ఎదుర్కొంటే చాలు, మీకు బ్రహ్మాండంగా ఈ నెల గడిచిపోతుంది. అలాగే ఈ సెప్టెంబర్ మాసాంతంలో ఉద్యోగులకు తమ ఉద్యోగాలతో కలిసిన వివిధ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, అంటే టీమ్ మీటింగ్స్ కానీ, ఒక ప్రాజెక్ట్ అందరూ కలిసి చేసేటువంటి కానీ, సామాజికంగా గ్రూప్గా చేసేటువంటివి కానీ, వీటిలోని బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి, సానుకూలమైన వాతావరణాన్ని ఏర్పరచుకోవడానికి, సవాళ్లను కూడా పరిష్కరించుకోవడానికి వృత్తిపరంగా ఈ నెట్వర్క్ విస్తరించుకోవటం మీకు చాలా సహకారంగా ఉంటుంది. కనుక ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
ఇంట్లో చిన్న చిన్న మార్పులు, రిపేర్లు చేపట్టవచ్చు, ఇబ్బంది ఏం లేదు. బహుశా గోడలకు రంగులు వేయటము, ఫర్నిచర్ను మార్చటము, కొన్ని కొన్ని చిన్న చిన్న మరమ్మతులు చేయటం వంటివి కూడా ఈ నెలలో ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఈ మార్పులు ఇంటి అందాన్ని పెంచుతాయి, అలాగే సహాయపడతాయి, సౌందర్యానికి ఆకర్షాన్ని కూడా కలిగిస్తాయి. ఇంటికి గృహలక్ష్మి మీకు ఆనందాన్ని ఇస్తుంది. మరింత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉండటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో స్టాకిస్టులు కానీ, వ్యాపారులు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ, మెడికల్ ఫీల్డ్లో ఉన్నవాళ్ళు కానీ బహుశా ధరలు నియంత్రించడం లేదా సరఫరాను సమస్యల కారణం వల్ల కూడా కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. వాటిని సజావుగా నడిపించడానికి కొంచెం సంయమనం పాటించి తెలివిగా వ్యవహరించండి. అయితే కుటుంబంలో ప్రశాంత వాతావరణమే ఉంటుంది మీ వరకు. ఇది సభ్యుల మధ్య బంధాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. విశ్రాంతి తీసుకోవటానికి కూడా అనుమతినిస్తుంది. పని ఒత్తిడి తగ్గించుకోవటానికి, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవటానికి, సానుకూల సంబంధాలను పెంపొందించుకోవడానికి కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది మీకు. ఇక వైద్య రంగంలో కానీ అరుదైన శస్త్రచికిత్సలు విజయవంతంగా నిర్వహిస్తారు మీరు. అలాగే మీ నైపుణ్యానికి రోగుల నుంచి ప్రశంస పొందుతారు. అలాగే వైద్యంలో పురోభివృద్ధి, రోగుల నుంచి మనకు ప్రశంస, మీ తోటి డాక్టర్స్తో కూడా ప్రశంస పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఒక చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. శుక్రవారం నాడు కనుక దుర్గాదేవికి ఎర్రటి మందార పువ్వులతో, ఎర్ర రవికి గుడ్డతో అర్చించడం మంచిది. అది సానుకూల శక్తిని, దుర్గా అనుగ్రహాన్ని ఆకర్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ చిన్న చిన్న సవాళ్ళను ఎదుర్కోవడానికి కూడా దుర్గా అనుగ్రహం కూడా మీకు ఆవిడ ఆశీర్వాదము మీకు మంచిది. మీ దగ్గరలో ఉన్నటువంటి శక్తి పీఠాలకు కానీ దేవి ఆలయానికి కానీ దర్శిస్తే ఈ మాసం మీకు అన్ని రకాలుగా శుభంగా ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ ధన్యవాదాలు.